వంద రోజులు అయింది కం పూర్తిగా మన knm వేసి డ్రమ్ సీడర్ తెచ్చాము. నెక్స్ట్ ఒక వన్ మంత్ పడుతుంది దగ్గర దగ్గర మనం కోసేసరికి. ఇంకా ఒక్కొక్క సంవత్సరం ఒక్కో టైపులో వస్తున్నాయి తెగుళ్ళు కూడా, రకాల రకాలుగా వస్తున్నాయి. ఈసారి తెల్ల తెగులు ఎక్కువగా వచ్చింది. ఎట్లా అంటే సార్లు సార్లు తెల్లగా పోద్ది, అది అక్కడక్కడ కొసలు పోయినాయి ఆ విధంగా. అయితే ఎన్నికేం ఎఫెక్ట్ లేదు, కానీ కొసలు మాత్రం ఒక రెండు నెలల టైంలో ఆ టైంలో కొంచెం ఎక్కువగా ఉండేది. అంతా ఇన్ను బయటకు వచ్చేసింది. కొన్ని దిక్కులు లైట్గా అక్కడక్కడ వస్తూ ఉంది, కొన్ని కంప్లీట్గా వచ్చేసి ఉన్నాయి అన్నమాట. కరెక్ట్గా వంద రోజులు, ఇంకొక ఇరవై ఐదు రోజులు లేదా వన్ మంత్ అటు ఇటుగా కరెక్ట్గా కోతకు వచ్చేస్తుంది. కానీ రేట్లే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఉన్నట్టు లేకుండా చాలా వరకు తగ్గిపోయినాయి. ఎట్ట చేస్తారు ఇంకొక నెల రోజులకి. knm అయితే పచ్చి అన్నీ కోసుకొని పోతారు కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. ఆర్ఎన్ఆర్లోనే ఎక్కువ సమస్యలు ఉంటాయి. ఇంకా knm నెల్లూరు మసూరా దిగుబడి గురించి ఆలోచించబడలే, అవి పర్ఫెక్ట్గానే వచ్చేస్తాయి. పడిపోయింది ఇక్కడ ఏమన్నా పందులు ఏమైనా దొక్కినాయి, పడిపోయింది. నేను ఈ మధ్య పది రోజులు నేను చూడలే, అటు రాలా. ఈ తెల్ల తెగులు ఎఫెక్ట్ అనమాట, కొసలు కొసలు తెల్లగా పోతాయి అక్కడక్కడ. అదే మందు కొట్టినా కూడా కంట్రోల్ లేకుండా పోయింది ఒక బిల్ల. ఓకే.
అన్నీ ఇన్ని బయటకు వచ్చేసినాయి కంప్లీట్గా. కొన్ని ముందుగా వచ్చినట్టు ఎర్ర గింజ కూడా పడతాయి లైట్గా, కొన్ని ఇప్పుడే వచ్చింది. మొత్తానికి ఒక ఇరవై ఐదు రోజులు, ఒక నెల, రేపు నెలాఖరులో కోసేసుకోవచ్చు. ఇది లాస్ట్ చివరిగా వేసిన కాయ అనమాట. ఇది కూడా అంతే, దారిలో కాబట్టి లాస్ట్గా వేసాము. ఇది కొంచెం పచ్చి గింజలాగా ఉంది, అది కొంచెం ఎర్రగింజ పడుతుంది.